దామరమడుగులో సుపరిపాలనలో తొలి అడుగు. వైసీపీ ప్రభుత్వం అరాచక పాలన నుంచి కూటమి ప్రభుత్వం సుపరిపాలనతో ప్రజలు సంతోషంగా ఉన్నారని బుచ్చిరెడ్డిపాలెం మండలం రూరల్ అధ్యక్షుడు జగదీష్ అన్నారు. బుధవారం మాజీ మండల అధ్యక్షుడు బత్తల హరికృష్ణ నాయకులతో కలిసి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో అరాచకాన్ని చూసిన ప్రజలు సంవత్సర కాలంలో టీడీపీ పాలనలో సుభిక్షంగా ఉన్నారన్నారు. రానున్న రోజుల్లో సూపర్ సిక్స్ పథకాలు, మిగిలిన పథకాలన్నీ అమలు చేసి పేద ప్రజల నైపుణ్యాలను వెలికితీసి ఉపాధి కల్పించి మరింత ముందుకు తీసుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో, మన గౌరవ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చక్కగా పరిపాలన చేస్తున్నారు. అందుకనే ధైర్యంగా మిమ్మల్ని అందరిని కలవడానికి చంద్రబాబు నాయుడు గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ పంపించి మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నాయో తెలుసుకోమని చెప్పారు. సో ఈ క్రమంలో భాగంగా మొదటమొదట ప్రభుత్వ పనితీరు ఎలా ఉందనిపిస్తుంది మీకు?
నాకు పర్వాలేదు అనిపిస్తుంది సార్, బాగుంది. కాకపోతే ఒకటి మా అబ్బాయి,
చెప్పండి.
మీరు చెప్పండి, మీ సమస్య చెప్పండి.
మా బాబుకి, మన మనవడికి, వీళ్ళ అబ్బాయికి అమ్మ ఒడి రాలేదు సార్. మా అబ్బాయికి
అమ్మ ఒడి లేదమ్మా, అమ్మ ఒడి ఇయ్యరు.
తల్లికి వందనం. తల్లికి వందనం,
సారీ సార్, మర్చిపోయాను.
అమ్మ ఒడి ఇయ్యరు,
తల్లికి వందనం, పర్లేదు, తల్లికి వందనం,
ఇందాక దాకా గుర్తుంది, మర్చిపోయాను.
దాన్ని మర్చిపోవాలా.
తల్లికి లేదు, రాలేదు సార్.
తల్లికి వందనం.
అది కారు ఉందని చెప్పి వచ్చింది మా అబ్బాయికి, కారు లేదు.
అది తల్లికి వందనం మీకు ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి గ్రీవెన్స్ మీరు సచివాలయంకి వెళ్ళండి.
ఇది అక్కడ అప్లికేషన్
సచివాలయంకి వెళ్ళినప్పుడు మీకు సంబంధించినటువంటి ఆ ప్రూఫ్స్ కానీ సబ్మిట్ చేసినట్లయితే ఇది రెక్టిఫై చేసి మీకు ఖచ్చితంగా పడేటట్టు చూస్తారు. ఇక్కడ స్థానికంగా ఉండేటటువంటి మన తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు.
చంద్రబాబు
ఈ వాళ్ళ దృష్టికి ఇప్పుడే మీ సమస్యను ఇస్తాము. ఇచ్చిన తర్వాత దాన్ని చేసి దీని అప్డేట్ మీకు తెలియజేస్తారు.
ఆర్టీ ఆఫీస్ కూడా ఉన్నాడు సార్.
సంతోషమా?
సంతోషం సార్. ఇంకొకటి కూడా ఉంది సార్, మాకు వీధి లైట్ అక్కడంతా ఉంటాయి కానీ ఇక్కడ చాలా చీకటిగా ఉంటుంది
ఆర్టీ ఆఫీస్.
తప్పకుండా.
సార్, పాములు వస్తుంటాయి సార్.
ఇప్పుడు మీకు ఇంకొకటి కూడా ఉంది. ఇక్కడ మనం గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలని ప్రతిపాదించాం. గతంలో డబ్బులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా నిధులు ఇవ్వలేదు పంచాయతీలకి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక సంఘం నిధులు అన్నీ చేశారు. కానీ నిధులు వాళ్ళ అకౌంట్లో పెట్టుకున్నారు. కానీ ఇక్కడ నిజంగా ప్రజలకి ఏదైతే అవసరమో ఆ అవసరాలను గుర్తించి మనం అందరం కూడా పంచాయతీ పంచాయతీ దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది. కార్యదర్శికి అనేక నోటీసులు ఇచ్చాం. సమస్యల మీద ధర్నాలు చేశారు. ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలే ధర్నాలు చేశారు, మేం కాదు, నాయకులు కాదు. కానీ వాళ్ళు ఎందుకనో మేరమేషాలు లెక్క పెడతా అట్లా ఉన్నారు. అది ఆ ఒక్కటి కానీ మనకి అవరోధంగా లేకపోతే దామరమడుగు గ్రామాన్ని ఒక ఆదర్శ పంచాయతీగా, సమస్యలు లేనటువంటి గ్రామంగా తీర్చిదిద్దాలనేది మన నీకు తెలుసు.
చాలా
బెజవాడ జగదీష్ కానీ మోహన్ కానీ వాళ్ళ కుటుంబం తెలుసు.
తెలుసు.
వాళ్ళ కుటుంబం ఎలాంటి కుటుంబం తెలుసు. వాళ్ళు ఎన్నికల్లో వచ్చాక మన గ్రామంలో ఏ పని కూడా పెండింగ్ ఉండకూడదు, అందరికీ సమస్యలు లేనటువంటి గ్రామాన్ని.